Welcome to All Amazing Kids channel. Lorry driver red signal పడినా ఆగలేదు. అయినా ట్రాఫిక్ పోలీస్ ఏమీ అనలేదు. ఎందుకని?
జవాబు అరే డ్రైవర్ నడిచి వెళ్తున్నాడు కాబట్టి.
కోతికి కలలో మామిడి పండు కనిపిస్తుందా, అరటి పండు కనిపిస్తుందా?
జవాబు మామిడి పండే. కావాలంటే కోతికి అడగండి.
వార్తలు వినే అలవాటున్న టీచర్ క్లాస్ ముగించే ముందు ఏమంటారు?
జవాబు ముఖ్యాంశాలు మరొకసారి.
ఎంత కొట్టినా దెబ్బ తగలదు, ఏమిటది?
జవాబు సైకిల్కి గాలి.
ఏనుగులు ఆహారాన్ని ఏ సమయంలో తింటాయి?
జవాబు వాటికి ఆకలి వేసినప్పుడు తింటాయి.
డ్రైవర్ లేని బస్సు ఏమిటది?
జవాబు సిలబస్.
హక్కు కల్పించే టెంట్ ఏమిటి?
జవాబు పేటెంట్.
వాహనాలకు ఉండని టైర్లు?
జవాబు సెటైర్లు.